విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ మధ్య ఒక అంతర్జాతీయ సంస్థ నిర్వహించినటువంటి సర్వేలో ప్రపంచంలో టాప్ ఐదు వందల మంది వ్యక్తుల యొక్క లక్షణాలను విశ్లేషించి ఐదు లక్షణాలు గెలిచిన ఐదు వందల మంది అద్భుతమైనటువంటి ప్రపంచ విజేతల యొక్క లక్షణాలను మనకు అందించడం జరిగింది. ప్రపంచంలో అత్యున్నత స్థానాన్ని సాధించినటువంటి బిల్ గేట్స్ కావచ్చు, వారెన్ బఫెట్ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరినీ విశ్లేషించి ఆ సంస్థ వీళ్ళందరికీ కామన్గా ఒక ఐదు లక్షణాలు ఉన్నాయి. ఈ లక్షణాలు కనుక మీలో ఉంటే మీరు కూడా ప్రపంచాన్ని శాసించేటటువంటి స్థాయికి ఎదుగుతారు, లేకపోతే యాచించే స్థాయిలోనే ప్రపంచంలో జీవితాన్ని వెల్లడిస్తారు అని చెప్పింది. దానిలో మొట్టమొదటి లక్షణం, విజేతలు ప్రపంచాన్ని శాసిస్తున్నటువంటి వ్యక్తుల యొక్క మొట్టమొదటి లక్షణం ఏమిటి అంటే ప్యాషన్. సో వాళ్ళు తాము చేసేటటువంటి పని, తాము ఎంచుకున్న రంగంలో తీవ్రమైనటువంటి ఆసక్తితో వారు ఆ పని చేస్తారు. వాళ్ళ ఆ పనిని భారంగా చెయ్యరు, బాధ్యతగా చెయ్యరు. ఇది నా పని అని చెప్పి ప్రేమతో చేస్తారో. అందువలన వాళ్ళు ఎంతసేపు ఆ పని చేసినా వారికి అలసట రాదు, వారికి చిరాకు రాదు, ఆ పని తొందరగా అయిపోవాలనేటటువంటి ఆలోచన కూడా వారికి రాదు. ఇలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ జీవితంలో అత్యున్నత స్థానాన్ని సాధించేవారు. ఐన్స్టీన్ తాను ప్రయోగాలు చేస్తున్నప్పుడు రాత్రవుతుందా పగలవుతుందా అని మరిచిపోయి ప్రయోగాలు చేసేవాడు. ఎందుకంటే ఆ ప్రయోగాలంటే అతడికి ప్యాషన్, అమితమైన ఇష్టం, తీవ్రమైనటువంటి ఇష్టం. ఇది గెలిచేవారి యొక్క మొట్టమొదటి లక్షణం. వీరి యొక్క రెండవ లక్షణం ఏమిటి అంటే టేక్ రెస్పాన్సిబిలిటీ. వాళ్ళు ఏ పని చేస్తున్నా దాని పూర్తి బాధ్యతను వారే తీసుకుంటారు. ఈ పని నాది కాదు, ఈ పని ఫలానా వాడిది అనుకోరు. వాళ్ళు ఏ టు జెడ్ పని నాదే అనుకుంటారో. ఒకవేళ దానివల్ల ఏదైనా నష్టం జరిగితే, ఫెయిల్యూర్ ఎదురైతే they are responsible. వాళ్ళు జరిగిన నష్టానికి ఓటమికి బాధ్యత తీసుకుంటారో. ప్రపంచాన్నో మరోదాన్నో బ్లేమ్ చెయ్యరు. They are not a blamers. Blamers can't bloomers. ఒకవేళ నువ్వు బ్లేమ్ చేయడం మొదలెడితే ఈ ప్రపంచంలో నువ్వు వికసించడం, బ్లూమ్ అవ్వడం అనేది జరగదు. కాబట్టి టేక్ రెస్పాన్సిబిలిటీ. ఒక పని మీరు చేసేటప్పుడు రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. ఇక మూడవ అంశం ఏమిటి అంటే ట్రస్ట్ ప్రాసెస్. వారు వారి విధానాలు, నియమ నిబంధనల మీద పూర్తి దృష్టిని పెడతారు, నమ్మకాన్ని పెడతారు. ఇది జరుగుతుందా జరగదా అనేటటువంటి అపనమ్మకం వారికి ఉండదు. ఫలితం ఎలా ఉన్నా సరే వారి యొక్క ప్రాసెస్, విధానాలను నిరంతరం కొనసాగిస్తూనే ఉంటారు. వాళ్ళు చెట్టు యొక్క వేళ్లకు నీళ్లు పోస్తారు, ఆకులకు కాదు. ప్రాసెస్ కరెక్ట్గా ఉంటే ప్రొడక్ట్ కూడా కరెక్ట్గానే వస్తుంది. ఒకవేళ ప్రాసెస్ కనుక సరిగ్గా లేకపోతే ప్రొడక్ట్ కూడా సరిగ్గా ఉండదు. సో మనం చేస్తున్నటువంటి విధానం కరెక్ట్గా ఉండాలి, అప్పుడు విజయం దానంతటదే రావడం జరుగుతుంది. They are trust in process. వాళ్ళు ప్రాసెస్ మీద ఎక్కువ దృష్టిని పెట్టడము అనేది జరుగుతుంది. ఇక వీరి యొక్క నాలుగవ లక్షణం ఏమిటి అంటే కమ్యూనికేషన్. వారు చాలా అద్భుతమైనటువంటి కమ్యూనికేటర్స్. వారు చెప్పాలనుకున్నటువంటి అంశాన్ని చాలా అద్భుతంగా అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పడం జరుగుతుంది. వారు ఎదుటి వారి మనసును నొప్పించకుండా తమ యొక్క పనిని చేయించుకోగలిగే సమర్థులై ఉంటారు. అంతర్లీనంగా జనాల్లో ఉన్నటువంటి అద్భుతమైన శక్తులను బయటకు తీసుకువచ్చేటటువంటి వక్తలై ఉంటారు. వారు మాత్రమే అత్యున్నత స్థానాన్ని సాధించినటువంటి వ్యక్తుల జాబితాలో చేరుతూ ఉంటారు. కాబట్టి మీరు కూడా గుడ్ కమ్యూనికేటర్గా ఉండాలి అత్యున్నత స్థానాన్ని సాధించాలి అంటే. ఇక చివరి అతి ముఖ్యమైనటువంటి అంశం ఏమిటి అంటే గుడ్ టీమ్. వీరు చాలా అద్భుతమైన మంచి టీంని సెలెక్ట్ చేసుకుంటారు. ఎవరైతే మన చుట్టూ ఉన్నారో మన విజయాన్ని ఎక్కువ ప్రభావితం చేస్తారు. కాబట్టి వాళ్ళు తమ చుట్టూ ఉండేటటువంటి టీం కూడా మంచి టీం అయి ఉండే విధంగా చూస్తారో. ఎవరైతే మన కాళ్ళు పట్టి కిందకు లాగుతూ ఉంటారో, మన విజయాలని ప్రోత్సహించరో, మన బలహీనతల్ని భూతద్దంలో పెట్టి చూపించి మన బలాలను దారుణంగా తొక్కేయడానికి చూస్తూ ఉంటారో అలాంటి వాళ్ళకి దూరంగా ఉంటారు వాళ్ళు. కేవలం వాళ్ళు నిర్మించుకునే టీం కూడా ఆ వాళ్ళ లక్షణాలు ఉన్నటువంటి టీంతోనే వారు ఒక టీంని బిల్డ్ చేస్తారు. అందువలనే వాళ్ళు అద్భుతమైన విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఉదాహరణకు బిల్ గేట్స్ చూడండి. బిల్ గేట్స్ తరువాత వచ్చినటువంటి వాళ్ళ యొక్క టీం మెంబర్స్ ఇప్పుడు సత్య నాదెళ్ల ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా అద్భుతమైన వ్యక్తులతో టీం ఉంది కాబట్టే ఆ కంపెనీ అద్భుతమైన స్థానానికి వెళ్ళింది. కాబట్టి విద్యార్థులారా, ఈ ఐదు లక్షణాలు మీలో గనుక లేని పక్షంలో మీలో పెంపొందించుకోండి. మీరు చేస్తున్న పనిని ప్యాషన్తో చేయండి. ఏ పనైనా సరే రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. అదేవిధంగా మీరు మీ యొక్క ప్రాసెస్ని కరెక్ట్గా ట్రస్ట్ చేయండి, నమ్మండి, మంచి కమ్యూనికేటర్గా ఉండండి, మంచి టీంని బిల్డ్ చేయండి. తప్పనిసరిగా మీరు అత్యున్నత స్థానాన్ని అధిరోహిస్తారు. అధిరోహించాలని నేను ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.